హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. యాక్చువల్లీ నేను ఇంతకుముందు ఎస్ లెటర్ గురించి ఒక వీడియో చేశానండి. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఆ వీడియో అయితే. యాక్చువల్లీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సో అంత వ్యూ అనేది వస్తుంది అని చెప్పేసి. బట్ ఈరోజు నేను ఏంటంటే ఆ తర్వాత కొంతమంది రిపీటెడ్గా కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు, కానీ బట్ నేను వీడియో చేయలేదు. సో ఈరోజు వీడియో చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకు అంటే రీసెంట్ డేస్లో కూడా చాలామంది క్వశ్చన్ అడుగుతుంది ఏంటి అంటే, ఎస్ లెటర్ ఉన్న వాళ్ళు ఎలాంటి అక్షరం ఉన్న వాళ్ళని లవ్ చేసినా మ్యారేజ్ చేసినా సెట్ అవుతుంది అనేది కొంతమంది డౌట్ అనమాట. సో ఈరోజు నేను చెప్పాలి అనుకుంటున్నాను, మీరు అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే మీ లెటర్ ఎస్తో స్టార్ట్ అవుతుందా మీ నేమ్ అనేది. సో మీరైతే ఈ వీడియో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఎస్ లెటర్ ఉన్న అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఏ అంటే ఎలాంటి లెటర్ ఉన్న వాళ్ళని లవ్ చేసినా మ్యారేజ్ చేసినా సక్సెస్ అవుతుంది అనేది క్లారిటీ ఈ వీడియోలో ఇద్దాం అనుకుంటున్నాను. వీడియో ఏమాత్రం స్కిప్ చేయొద్దు, చాలా ఎంజాయ్ చేస్తూ వీడియో చూస్తారు కాబట్టి. అండ్ ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. అండ్ కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఎస్ లెటర్తో ఉన్న వాళ్ళకి మెయిన్గా సూట్ అయ్యే లెటర్ ఏంటి అంటే ఆర్ అనమాట. సో ఆర్ లెటర్ వాళ్ళతో అండ్ చాలా మంచి రిలేషన్ ఏర్పడుతుందండి ఎస్ లెటర్ వాళ్ళకి. యాక్చువల్లీ ఇది చాలా విషయాల్లో ప్రూవ్ అయింది కూడా. మీరు ఇంకొన్ని వీడియోస్ చెక్ చేసుకున్నా కూడా మీకు అర్థమవుతుంది, అండ్ న్యూమరాలజీ ప్రకారం తీసుకున్నా కూడాను. అండ్ ఎందుకు అంటే సంథింగ్ ఎస్ ఆర్ అనే లెటర్స్ చాలా మంచి అటాచ్మెంట్ ఉంటుంది అనమాట. అంటే ఒక తెలియని ఒక అట్రాక్షన్ కావచ్చు, ఇష్టం కావచ్చు, అండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఒక మంచి బాండింగ్ ఏర్పడటానికి కూడా అండ్ ఈ లెటర్ వాళ్ళతో చాలా మంచి రిలేషన్ అయితే ఖచ్చితంగా ఏర్పడుతుంది అనమాట. అంటే చాలా లెటర్స్ ఉన్నాయి, ఇంకా నేను చెప్తాను. వాటిల్లో ఎం లెటర్ అనమాట. సో ఎం లెటర్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఎస్ లెటర్ వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. అండ్ దాంతోపాటుగా I లెటర్. సో ఐతో కూడా చాలామంది అమ్మాయిల అబ్బాయిల నేమ్స్ వస్తూ ఉంటాయి. సో ఆ లెటర్ కూడా బాగా మ్యాచ్ అవుతుందండి. ఇక వీటన్నిటితో పాటుగా ఇంకొకటి వి లెటర్ అనమాట. యాక్చువల్లీ ఎస్ లెటర్ వాళ్ళకి వి లెటర్ అనేది చాలా మంచి కంఫర్ట్గా ఉంటుంది చెప్పాలంటే. వీతో స్టార్ట్ అయ్యే నేమ్స్ ఎవరైనా ఉన్నట్లయితే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎస్ లెటర్కి అంటే అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. అంటే మీరు I think ఇది ఫ్రెండ్షిప్ అయినా కావచ్చండి, అండ్ తర్వాత మీ లవ్ అయినా కావచ్చు, అండ్ మ్యారేజ్ ప్రపోజల్ అయినా కావచ్చు, అంటే బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. I think ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడాను మళ్ళీ రియలైజ్ అవ్వటం కానీ మళ్ళీ కలవటం కానీ జరుగుతుంది. అంటే దగ్గర దగ్గర విడిపోవడం అనేది జరగదు. ఎక్కువగా నేను కొన్ని లెటర్స్ చెప్పిన వాటిల్లో ఇంకొకటి ఎన్ లెటర్ అనమాట. ఎన్ లెటర్ కూడా ఆసమ్గా ఉంటుంది అండి. ఎస్ లెటర్ వరకు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఎవరైనా కానీ ఎన్ లెటర్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకొక లెటర్ వచ్చేసి ఏంటంటే ఏ లెటర్ అనమాట. సో ఎస్కి ఏకి కూడా చాలా మంచి కంఫర్ట్ జోన్ ఏర్పడుతుంది అనమాట. సో అంటే అబ్బాయి ఎస్ అనుకోండి, ఒకవేళ అమ్మాయి ఏ లెటర్ కావచ్చు, అట్లా కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. సో ఏదేమైనా కానీ ఏ లెటర్తో కూడా అమ్మాయిల నేమ్స్ చాలా ఉంటూనే ఉంటాయి కదా. అనుష, అను, I think Anitha ఇట్లా ఉంటూ ఉంటాయి కదా, అలా కావచ్చు. అండ్ అబ్బాయిలు తీసుకున్నా కానీ అరుణ్, అమర్ ఇట్లా పేర్లు వస్తూ ఉంటాయి కదా, సో అవి కూడా బాగా సెట్ అవుతాయి అన్నమాట. ఇంకొన్ని లెటర్స్లో బాగా ఇంప్రెస్ చేసే లెటర్ ఏంటి అంటే కే లెటర్ అనమాట. కే లెటర్ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలను కూడా చాలా బాగా అట్రాక్ట్ చేస్తుంది ఎస్ లెటర్ వాళ్ళకి. అండ్ చాలా మంచి బాండింగ్ ఏర్పడుతుంది అనమాట వీళ్ళిద్దరి మధ్య. అండ్ మెంటల్లీ ఫిజికల్లీ చాలా ఎఫెక్షన్ అనేది పెరుగుతుంది కే లెటర్ వాళ్ళతో కూడా చాలా బాగుంటుందండి. అండ్ మీరు అంటే ఇవన్నీ కూడాను ఏంటంటే మీరు ఈ లెటర్ ఉన్న వాళ్ళని పర్ఫెక్ట్గా చూస్ చేసుకోవాలి అని కాదు, చూస్ చేసుకున్న బెటర్ అనమాట. మేబీ అనుకోకుండా మీ లైఫ్లో అలాంటి అంటే నేమ్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు, లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా కూడాను అండ్ చాలా మంచిగా మూవ్ అవుతుంది అనమాట. మీ లవ్ రిలేషన్ కావచ్చు అండ్ మేబీ మ్యారేజ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి అనమాట. ఎస్ లెటర్ వాళ్ళకి నేను చెప్పే లెటర్తో కనుక ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ మేబీ సెట్ అయినట్లయితే చాలా మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. వీటిల్లో ఇంకొకటి జే లెటర్ అనమాట. సో జే కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి, ఎస్కి సూపర్గా మ్యాచ్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే C letter. So C letter కూడా చాలామందికి అంటే సీతో వచ్చేసి కూడా చరణ్ అని కానీ చరిత అని కానీ సంథింగ్ వస్తూ ఉంటాయి కదా నేమ్స్. సో అలా కూడా ఎస్కి మ్యాచ్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక మరికొన్ని లెటర్స్ మనం మాట్లాడుకుంటే నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ లెటర్ అనమాట. ఏబిసిడిలో ఈ ఉంటుంది కదా, సో ఈ కూడా ఎక్సలెంట్ అనమాట, ఎస్ నేమ్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక లెటర్ వచ్చేసి జీ అనమాట. సో జీతో కూడా చాలామంది నేమ్స్ ఉంటాయి కదా, గంగా అని కానీ గంగాధర్ అని కానీ ఇట్లా మనకి నేమ్స్ వస్తూ ఉంటాయి కదా. సో అలా కూడా పర్ఫెక్ట్గా ఎస్ వాళ్ళకి బాగా మ్యాచ్ అవుతుందండి. సో ఇవన్నీ కూడాను అంటే నేను ఇప్పుడు ఏవైతే లెటర్స్ చెప్పానో ఆ లెటర్స్ అన్నీ కూడాను చాలా బాగా సూట్ అవుతాయి ఎస్ లెటర్ వాళ్ళకి. అండ్ మెయిన్గా మరి వీటన్నిటిలో ఇంకొంచెం మంచిగా స్ట్రాంగ్గా బాండింగ్ ఉండే లెటర్స్ ఏవి అంటే మెయిన్గా ఎస్ లెటర్ వాళ్ళకి V letter and R letter అనేది పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. సో ఈ రెండు లెటర్స్ ఎస్ లెటర్ వాళ్ళతో కంబైండ్ అయినప్పుడు వాళ్ళ లవ్ చాలా ప్యూర్ ఉంటుంది అండ్ తర్వాత జెన్యూన్ ఉంటుంది. అండ్ వాళ్ళ లవ్ మ్యారేజ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువగానే ఉంటుంది అనమాట. I think friendship తీసుకున్నా కూడా చాలా మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది ఈ రెండు లెటర్స్ వాళ్ళకి. సో అండ్ మేబీ మీ లైఫ్లోకి అలాంటి గర్ల్ బాయ్ ఎవరైనా వచ్చినా కూడాను హ్యాపీగా లైఫ్ స్మూత్గా వెళ్తుందన్నమాట. అలాంటి అంటే I think misunderstandings వచ్చినా కూడాను మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ కలిసిపోయే ఛాన్స్ అయితే ఎక్కువగానే ఉంటుంది. సో ఇవన్నమాట. అంటే ఎక్కువగా చాలామంది అనుకుంటూ ఉంటారు, సో నా నేమ్ ఎస్తో స్టార్ట్ అవుతుంది, ఏ లెటర్ వాళ్ళు మాకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతారని కూడా కొంతమంది డౌట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. వాటిలో ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో లెటర్స్ కొన్ని ఆల్ఫాబెట్స్లో కొన్ని లెటర్స్ పర్టికులర్గా చెప్పాను అనమాట. సో ఈ లెటర్ వాళ్ళతో మీకు అంటే I think మీరు లవ్ చేసినా ఫ్రెండ్షిప్ చేసినా అండ్ ఫ్యూచర్లో అరేంజ్ మ్యారేజెస్ చేసుకున్నా ఏమైనా సరే మీది ఎస్తో స్టార్ట్ అవుతున్నట్లయితే ఈ నెంబర్స్ I mean ఈ లెటర్స్ ఉన్న వాళ్ళతో మ్యాచ్ చేసుకుంటే బెటర్ అనమాట. ఫ్యూచర్ చాలా చాలా బాగుంటుంది చెప్పాలంటే. I think ఇది వాళ్ళ నమ్మకాన్ని బట్టి కూడా ఉంటుంది. కా కానీ మ్యాక్సిమం చాలా ప్రూఫ్స్లో ఉన్న విషయం అనమాట ఇది. ఈ లెటర్కి ఈ లెటర్ వాళ్ళు బాగా మ్యాచ్ అవుతారు అనేది అయితే. సో అది అది సొంతగా నా ఓన్గా చెప్పేదైతే కాదు. అండ్ మీరు కొన్ని నేను చెప్పిన విధంగా కొన్ని వీడియోస్ కానీ రీసెర్చ్ చేసుకున్నా కూడాను I think మీకు అర్థమైపోతుంది. సో ఇదనమాట వీడియో. అండ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో హెల్ప్ అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చేస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.